ద్వేషము అనేది ఒక భయంకరమైన చీకటి శక్తి. ద్వేషము అనేది ఒక చీకటి శక్తి. నిష్కారణమైన ద్వేషం ఉంటుంది. నువ్వేదో తప్పు చేస్తేనే నిన్ను ద్వేషించడం కాదు, నువ్వే తప్పు చేయకపోయినా నిన్ను కొంతమంది ద్వేషిస్తారు. నిన్ను కొంతమంది ద్వేషిస్తారు. నువ్వే తప్పు చేయకపోయినా, కారణం లేకపోయినా నిన్ను కొంతమంది ద్వేషిస్తారు. అంతకన్నా పిడుగుపాటు లాంటి వార్త చెబుతున్నా వినండి, దేవుడు చెప్పమన్నమాట. నిన్ను కొంతమంది అన్యాయంగా ద్వేషిస్తున్నారు. అంతకన్నా పిడుగుపాటు ఏంటంటే నీవు కొంతమందిని అన్యాయంగా ద్వేషిస్తున్నావు. You are hating many people, you are hating many people and you don't have a reason for that. నీవు చాలామంది అంటే ఇష్టం లేదు నీకు, నువ్వు ద్వేషిస్తావు.